Balaga Lakshmi అండి నా పేరు. నేను 10 సంవత్సరాలు ఆలోచించానండి, ఏ చర్చికి వెళ్ళాలి, ఏ చర్చికి వెళ్ళాలని. ఏ చర్చికి వెళ్ళినా నాకంత మంచిగా చూసేవాళ్ళు ఎవరూ లేరు. చాలామంది చాలా రకాలుగా చెప్పేవాళ్ళు, ఆ మందిరానికి వెళ్ళు, ఈ మందిరానికి వెళ్ళు, మేము తీసుకెళ్తాము అక్కడికి ఇక్కడికి అని చెప్పేవాళ్ళు. నాకు ఎక్కడికి వెళ్తాను కూడా మనసు ఒప్పలేదు. సరే ఏ చర్చికి వెళ్తే బాగుంటుంది, నాకు మనసు ఎంతగా ఉండాలి అని నేను అనుకునేదాన్నండి. ఇంకా అట్లాగే ఉండేదాన్ని. సరే ఒకళ్ళు మా ఇంటి పక్కన వాళ్ళు వెళ్తుంటే ఎక్కడికి వెళ్తున్నారని అడిగా నేను. అడిగిన తర్వాత చర్చికి వెళ్తున్నానమ్మా అన్నారు. Messiah Fellowship Autonagar gate 100 అడుగుల తోటలో ఉందమ్మా, తీసుకెళ్తాను రా అన్నారు. మరి మా అమ్మగారు ఎమ్మడి పెట్టుకొని మన చర్చికే తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత అసలు నన్ను ఎంత బాగా ప్రేమించారు, ఎంత బాగా చూశారో నాకు చెప్పడానికి అయితే మాటలు చాలదండి. ప్రార్థన అయిపోయింది. ప్రార్థన అయిపోయిన తర్వాత మేడం గారిని, పాస్టమ్మ గారిని, పాస్టర్ గారిని శివమ్మ గారు పరిచయం చేశారండి. అక్కడ ఉన్న కొంతమందిని శివమ్మ గారు నన్ను పరిచయం చేశారండి. ఇంకప్పటి నుండి ఈ చర్చికి నేను రావటం మానలేదండి. ఎప్పుడన్నా సమయం సందర్భంలో బాగున్న స్థితిలో పాస్టర్ గారికి, పాస్టమ్మ గారికి ఫోన్ చేస్తానండి, ప్రార్థన చేస్తారు. అంత మాత్రం నేను చర్చి మానండి, ఎప్పుడు వస్తూనే ఉంటాను. ముఖ్యంగా చెప్పాలంటే ఒకటండి, నాకు కాయల వ్యాపారం పెట్టుకుందామని పెట్టుకున్నానండి. ఎక్కడా కూడా నాకు బేరం ఎక్కలేదు. గొడుగు వేసుకొని ఒక పట్ట వేసుకొని ఇంక ఊరు చివరికి వచ్చేసానండి. ఊరు చివరికి వచ్చి గంగూరు అన్న ఏరియాలో పెట్టుకున్నానండి. కరోనా టైం అయినప్పుడు సరుకు వదిలేసి వెళ్ళిపో, చీకటండి, ఏమి చుట్టుపక్కల ఏమి ఉండేవి కాదు, ఒక్కదాన్ని ఉండేదాన్ని. 8ంటికి నా కొడుకు వచ్చి తీసుకుని వెళ్ళేవాడండి ఇంటికి. మళ్ళీ తెల్లారి అదే మామూలుగా వచ్చేదాన్ని అండి. 500, 600, 1000 రూపాయలు లోపు అమ్ముకునేదాన్ని అండి. అలాగ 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 అలాగా ఇన్ని జరుగుతుండగా పాస్టర్ గారు వారం వారం లక్ష్మీ నువ్వు బాప్టిజం తీసుకో, లక్ష్మీ నువ్వు రక్షణ తీసుకో అనేవారండి పాస్టమ్మ గారు, పాస్టర్ గారు. వారికి ఎంతో రుణపడి ఉంటానండి. నాకు చూపించిన దారి వారేనండి. ఇంకా అలాగ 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 దేవుడి కృప వల్ల నాకు నా కొట్టు పెద్ద చేశాడండి యేసయ్య. నేను మటుకు ప్రార్థన మానండి. ఎంతకంటే నేను ఏం చెప్పాలో కూడా నాకు తెలియట్లేదు అండి. అసలు సంఘానికి పాస్టమ్మ గారికి, పాస్టర్ గారికి ఎంతో రుణపడి ఉంటానండి. నాకు ఈరోజు ఈ స్థితిలో ఉన్నానంటే దేవుడు కలుగజేతం కదండి. ప్రజలు పాస్టమ్మ గారు, పాస్టర్ గారు సాయం కూడా ఉందండి. వారి వల్ల నేను ఇలాగ ఉన్నానండి. ఇప్పటి వరకు కొట్టు పెద్ద చేసుకున్నానండి. 4 రకాలు పెట్టి అమ్ముకుంటానండి. బాగానే వస్తుందండి, ఇప్పుడు పర్వాలేదు. ఆ యేసయ్య దయ వల్ల, పాస్టర్ గారు పాస్టమ్మ గారి దయ వల్ల నేను ఇంతకాడికి ఎదిగానంటే అది దేవుడు చూపించిన కృప అండి. మన సంఘం క్రైస్తవ సంఘం అండి. మన సంఘం కూడా నాకు బాగా సాయపడ్డారండి. నా పేరును ప్రార్థన చేయడం, నా పిల్లడు నా కొడుకు పేరును ప్రార్థన చేయడం, నా కూతురు పేరును ప్రార్థన చేయటం అదే బాగా అన్ని విధాలుగా నాకు సాయపడ్డారండి. ఈ చిన్న సాక్ష్యం దీవించమని దేవుణ్ణి ప్రార్థిస్తున్నానండి. నాకు ఈ ఇచ్చిన అవకాశం పాస్టర్ గారు, పాస్టమ్మ గారికి వందనాలండి.